ఈ రోజు నీ జీవితంలో ఇంకా మేలు జరగకపోవడానికి కారణం ఏంటంటే, మరి ఎందుకు జరగట్లేదు ఇంకా అంటే, దేవుడంట ప్రతి దాన్ని కూడా ఆన్. ఇంకా ఉద్యోగం రాకపోయినా, ఇంకా నీ పరిస్థితులు మారకపోయినా, ఇంకా ఏదైనా కుదుట పడకపోయినా నిర్ణయ కాలములో అన్నీ జరిగించుచున్నారు. హల్లెలూయా. మన దేవుడు ఏ నిమిషంలో ఏం జరగాలో ఆల్రెడీ నిర్ణయించాడు. కానీ ఇక్కడ కొంతమంది అనుకోవచ్చు, మరి నిర్ణయిస్తే నా జీవితంలో నేనేం చేయకపోయినా జరిగిపోద్దంటే జరగదు. ఉదయం 6 గంటలకి సూర్యుడు రావాలంటే సూర్యుడు వస్తాడు, కానీ సూర్యుడి కింద నువ్వు ఉండాలి. ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, ఆ టయానికి నీ బ్రతుకును బాగుపరచాలని దేవుని దగ్గర ఒక ప్రణాళిక ఉంది. కానీ ఆయన బాగుపరచడానికి తగిన విధంగా నీ జీవితము సిద్ధంగా ఉండాలి. చూడండి, మరి హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం, ఆ దర్శన విషయము నిర్ణయ కాలాన జరుగును, అది తప్పక నెరవేరును, అది ఆలస్యంగా వచ్చినా దాని కొరకు కనిపెట్టు, అది తప్పక జరుగును, జాగు చేయక జరుగు. ఎంత అద్భుతంగా రాస్తున్నాడో చూడండి. అంటే మానవ హృదయము దేవుని మాటలు ఎక్కడన్నా తేలిగ్గా తీసుకుంటదేమనుకుని నీకు తప్పకుండా జరుగుతుంది, ఆలస్యమైనా కూడా నీకు జరుగుతుంది, అది జాగు లేకుండా జరుగుతుంది. నీకు చెప్పిన ప్రతిదీ నెరవేరుస్తాను, కానీ నేను నిర్ణయించబడిన కాలం వరకు నువ్వు భక్తి విశ్వాసాలతో ఎదురు చూడు. ఆయన ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఈలోపే విశ్వాసం కోల్పోవద్దు, ప్రార్థన మానొద్దు, దేవుడి మీద నమ్మకమును విడిచిపెట్టొద్దు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ కోసము ఏది ఎప్పుడు జరగాలో ఆయన నిర్ణయం చేశాడు. కానీ దాన్ని పొందుకోవడానికి విశ్వాసముతో ఆ రోజు వరకు నువ్వు పాపరహితంగా నువ్వు జీవించగలిగితే నువ్వు తప్పకుండా నీ జీవితానికి ఏ రోజు ఏం జరగాలో అది నీకు జరిగిపోద్ది. హల్లెలూయా. This is the promise for all Christian. ఇది కేవలము క్రైస్తవులకు మాత్రమే ఇస్తున్న దేవుని బిడ్డలు, దేవుడిచ్చే వాగ్దానం ఇది. నీ స్నేహితులకి, నీ బంధువులకి, ఈ లోకములో ఉన్న వారి ఎవ్వరికి కూడా ఈ గొప్ప వాగ్దానం లేదు. ఎందుకంటే దేవుడు నీ కోసం పనిచేస్తున్నాడు ఆయన. హల్లెలూయా.